అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేస్తున్నారు. అధ్యక్ష ఎన్నికల ర్యాలీలో వివిధ సందర్భాల్లో కెనడా, మెక్సికో, చైనా తదితర దేశాలపై టారిఫ్లు విధిస్తానని పదే పదే చెప్పిన ట్రంప్ అన్నట్లుగానే పన్నులు విధిస్తున్నారు. చైనా, కెనడా, మెక్సికన్ దిగుమతులపై భారీ సుంకాలను విధిస్తున్నట్లు ప్రకటించారు. అమెరికా ఫస్ట్ అంటూనే ఇతర దేశాలపై సుంకాలు ఝళిపిస్తున్నారు. అధికారం చేపట్టిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ దూకుడు పెంచారు. ఈ క్రమంలో ఒకేసారి మూడు దేశాలపై సుంకాలను విధించారు. కెనడా, మెక్సికన్ దిగుమతులపై 25%, చైనా నుంచి వచ్చే వస్తువులపై 10% సుంకం విధించినట్లు వైట్ హౌస్ అధికారులు తెలిపారు. ఈ మేరకు సుంకాలను విధించే ఉత్తర్వుపై ట్రంప్ సంతకం చేశారు. ఇది ఆయన ఓటర్లకు ఇచ్చిన హామీలలో ఒకటిగా ఉంది. ఈ నిర్ణయం వల్ల ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ట్రంప్ విధించిన దిగుమతి సుంకాలపై కెనడా, మెక్సికో ధీటుగా స్పందించాయి. అమెరికా విధించిన సుంకాలను ఎదుర్కొనేందుకు కెనడా సిద్ధంగా ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో వెల్లడించారు. అలాగే అమెరికా దిగుమతులపై 25% సుంకాలు విధిస్తున్నట్లు జస్టిన్ ట్రూడో ప్రకటించారు. ట్రంప్ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు చైనా పేర్కొంది. తగిన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది.